హాయి ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం మన్యం జిల్లా సీతంపేట మండలంలో ఉన్నాం. అయితే ఈరోజు అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయుల గురుకులం వాళ్ళు శాంతియుత నిరసనలు తెలియజేస్తున్నారు. అయితే పిల్లలకు విద్య లేక ఉండడంతో వారి యొక్క తల్లిదండ్రులు అలాగే ఉపాధ్యాయులు కలిసి శాంతియుత నిరసన ర్యాలీ చేపడుతున్నారు. అలా చూడండి ఫ్రెండ్స్, చూపిస్తా.
మీరందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, గిరిజన గురుకులాల్లో పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు గత ఇరవై పదిహేను సంవత్సరాలుగా సంవత్సరాలుగా పనిచేస్తూ వారి యొక్క చాలీ చాలని జీతాలతో వాళ్ళ కాలాన్ని వెల్లబిచ్చుకుంటున్నారు. ఈరోజు మనం బయటికి వెళ్తే ఉపాధి కూలీలకు కానీ కనీసము కూలి కిట్టని పరిస్థితిలో ఉన్నప్పుడు ఉపాధ్యాయులుగా పనిచేస్తూ వారికి పన్నెండు వేలు పదివేలు ఇవ్వడం అనేది ఇది దౌర్భాగ్య పరిస్థితి. కాబట్టి అందుకే దాన్ని ఉద్దేశించి ఈరోజు నిరాహార దీక్ష చేస్తున్న సమయంలో వారి యొక్క ఉపాధ్యాయుల యొక్క విద్యార్థులందరూ తల్లిదండ్రులకి చెప్పడం జరిగింది. మా విద్యా వ్యవస్థ అనేది మా ఉపాధ్యాయులు స్కూల్లో లేకపోవడం అనేది మేమంతా వారి యొక్క సేవలు మేము కోల్పోతున్నాము. కాబట్టి తల్లిదండ్రులు మీరంతా జేఏసీ జేఏసీకి మీరు ఒక విన్నవించుకొని మా యొక్క సమస్యలు పరిష్కరించినట్లయితే మా విద్యా వ్యవస్థ బాగుంటుందని చెప్పడంతో ఈరోజు ఉన్న ఉన్న మట్టుకు ఈ ర్యాలీని విజయవంతం చేసి అటు ప్రభుత్వాలకి ఈ యొక్క నిరసన ర్యాలీ విషయం తెలియజేయడం కోసం ఈరోజు ఇది ఇది సందర్భంగా ఈ ర్యాలీ చేస్తున్నాం కనుక దీనికి మద్దతు పలికినటువంటి అనేక ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు కానీ మిగతా రాజకీయ
టీచర్స్ మీటింగ్లు జరగడం అనేది అనేక పాఠశాలలో జరిగాయి. అదందరికీ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ పేరెంట్స్ అండ్ టీచర్స్ మీటింగ్లు అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు తల్లిదండ్రులకు వ్యక్తపరిచిన విషయం ఒకటే. మా పాఠశాలలో అవుట్సోర్సింగ్గా పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులందరూ వారు వారు న్యాయమైన డిమాండ్ల కొరకు వారు నిరాహార నిరాహార దీక్ష చేస్తున్న సమయంలో ఇక్కడ ఉపాధ్యాయులు లేక మా చదువులు అరకొరగా అవుతున్నాయి. కాబట్టి మాకు విద్యా వ్యవస్థ అనేది కుంటుపడుతుంది. కాబట్టి మీరు మీ తల్లిద మా తల్లిదండ్రులుగా మీరు ఒక జేఏసీ ఉన్న ఉన్నటువంటి జేఏసీని మీరు కంప్లైంట్ చేసి మా యొక్క విద్యా వ్యవస్థను మెరుగుపరచడానికి మీరు పూనుకోవాలని చెప్పేసి ఏదైతే విద్యార్థులు తల్లిదండ్రులకు చెప్పారో ఆ తల్లిదండ్రుల నుండి వచ్చినటువంటి విన్నపాల మేరకు జేఏసీ ఈరోజు ఒక ర్యాలీకి పిలుపునివ్వడం జరిగింది. ఏదైతే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అవుట్సోర్సింగ్ లో పనిచేస్తున్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు న్యాయమైన డిమాండ్ల కొరకు ఏదైతే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లామో ఆ ఇంతవరకు ప్రభుత్వం నుండి ఎటువంటి స్పందన లేకపోవడం చేత ఈరోజు ర్యాలీకి పిలుపునివ్వడం జరిగింది. ర్యాలీకి పిలుపుని అతి తక్కువ మందికే ర్యాలీకి పిలుపునిచ్చాం. ఎందుకంటే ఇప్పుడున్న పరి పరిస్థితుల్లో వాతావరణ పరిస్థితులు అనుకూలించకపోవడంతో అందరూ ఈ వ్యవసాయ పనుల్లో ఉన్నందున అతి తక్కువ మంది రండి, తర్వాత ప్రభుత్వం పరిస్థితి చూసుకున్న తర్వాత మరి పెద్ద ఎత్తున ఇంకా ర్యాలీ పెడదామని చెప్పేసి పిలుపు మేరకు ఈ తల్లిదండ్రులు కానీ అటు ఉపాధ్యాయ తల్లిదండ్రులు కానీ సంఘాలు కానీ అన్ని ఈ రోజు వచ్చి ఈ ర్యాలీకి విజయవంతం చేయడం జరిగింది. కాబట్టి వెంటనే ఇప్పుడు ప్రభుత్వాలకు కూడా మేము వినవించుకున్నది ఒకటే, ఏదైతే వారు న్యాయమైన న్యాయపరమైనటువంటి డిమాండ్లు మీ నోటీసులో పెట్టారో న్యాయపరమైన డిమాండ్లు వెంటనే తక్షణమే వారికి నెరవేర్చి వారి యొక్క విధుల్లోకి మళ్ళీ తీసుకోవాల్సిందిగా మా జేఏసీ తరఫున మేము కోరుకుంటున్నాం. అదే.
లోకేష్ గారి యొక్క దృష్టిలోకి దాన్ని తీసుకెళ్లాలని కోరుతూ జై ఆదివాసీ, జై జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత. ఓకే, ధన్యవాదాలు సార్.